జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, కర్ణాటకలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి మనం చెప్పుకోబోతున్నాం. కర్ణాటకలో 7 ముస్లిం యువకులు ఒక అమ్మాయి పైన అత్యాచారం చేసి సామూహిక అత్యాచారం చేశారు. వీళ్ళందరూ 7, ఒకడు కాదు, రెండు కాదు, 7. వీళ్ళ పేరు సమీవుల్లా, అత్తాబ్, మహమ్మదు, రియాజీ, మదన్సా, ఇలాగా వీళ్ళ పేర్లు కొంత ఇంచుమించు ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు సరిగ్గా చదవటం కూడా, ఈ పేర్లు కూడా పూర్తిగా చెప్పలేము. వీళ్ళు ఈ 7గురికి కూడా మామూలుగా వీళ్ళని ఆ యొక్క గ్యాంగ్ రేపులో వీళ్ళు ఖచ్చితంగా పట్టుబడటం, వీళ్ళని జైల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు నిన్నటి రోజున అనుకుంటా వాళ్ళకి బెయిల్ ఇచ్చి బయటికి రిలీజ్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ బెయిల్ ఇచ్చి వీళ్ళని రిలీజ్ చేస్తే వీళ్ళు కోర్టు దగ్గర నుంచి ర్యాలీ కింద టాపు లేనటువంటి కారులో అభివాదం చేసుకుంటూ వీళ్ళు ఊరేగింపుగా వెళ్ళారు. ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. వీళ్ళ కన్నా తల్లిదండ్రులకి బుద్ధి ఉందో లేదో నాకు తెలియదు, కానీ మరి ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయస్థానాలు ఏ రకమైన తీర్పిస్తున్నాయి అనేది ప్రజలందరూ కూడా ఏంటి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఈ రోజున ప్రజలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఎందుకని చెప్పేసి వాళ్ళ నిరూపణ అయిన తర్వాత వాళ్ళకి శిక్షలు వేయటం మానేసి వాళ్ళని ఎందుకు బెయిల్ మీద రిలీజ్ చేయాలి అంటే ఇంకా మీరు రేపులు చేయమని న్యాయస్థానాలు చెబుతున్నాయా? లేక ఈ వ్యవస్థలు ఏంటి, అసలు ఈ వ్యవస్థల్లో లోపాలేంటి? ఊరేగింపుగా వెళ్ళటానికి వాళ్ళకి ఏ రకమైన పర్మిషన్ ఇచ్చారు పోలీసులు? ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే వాళ్ళకి బెయిల్ ఇచ్చి రోడ్డు మీదకి వదిలేస్తే వాళ్ళు ర్యాలీకి వెళ్తే వాళ్ళు ఊరేగింపుకి వెళ్ళినప్పుడు వాళ్ళని చూసి ఈ మిగతా సమాజము భయభ్రాంతులకి గురవుతూ ఉంటుంది.
ఈ రకమైనటువంటి పరిస్థితి ఈ కోర్టులు తీసుకొస్తున్నాయనేది ఇక్కడ ఎలాంటి సందేహం లేదు. కోర్టు తీర్పుల్ని తప్పుపడుతున్నారంటే ప్రజలు ఖచ్చితంగా తప్పుపడుతున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈనాడు కోర్టులు ఇచ్చేటువంటి ఇలాంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో ఆ తీర్పులు అన్నిటి మీద కూడా ప్రజల్లో మీరు వెళ్ళి ప్రజల నాడి తెలుసుకున్నట్లయితే కనుక న్యాయస్థానాల మీద చాలా వ్యతిరేకత అనేది ప్రజల్లో ఉంది. దేనికి చెప్పి మీరు వాళ్ళని రిలీజ్ చేశారు? వాళ్ళకి ఎందుకు శిక్షలు వేయలేదు? అసలు ఏడుగురు కలిసి ఒక అమ్మాయిని దారుణాది దారుణంగా అత్యాచారం చేశారంటే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని పరుగులు పెట్టిస్తూ కాల్చి చంపేయాలి, ఎన్కౌంటర్ చేయాలి. ఎన్కౌంటర్ చేయకూడదని ఎవరన్నారు? ఏ కోర్టులు మీరు తీసుకెళ్ళాలి, వాళ్ళ మేపి వాళ్ళ బలమేపి మళ్ళీ ఈ రోజుని సమాజం మీద వదిలిపెట్టారా మీరు? అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినటువంటి ఏ ఒక్కరిని కూడా ఖచ్చితంగా ఈ దేశ ఇక్కడ కొన్ని కోర్టులు ఆ న్యాయమూర్తులు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది, చాలా ఉంది. ఎందుచేతంటే ఈ దేశానికి వ్యతిరేక కార్యకలాపాలు చేసినటువంటి వాడిని కానీ, అమ్మాయిల్ని ఆడవారి పైన అత్యాచారాలు చేసిన వాడిని కానీ, అలాగే ఈ సమాజంలో అనేక ఈ రాజ్యాంగానికి వ్యతిరేక కార్యకలాపాలు చేసేవాళ్ళని కానీ, ఇలాంటి వాళ్ళని ఎవరినైనా సరే ఖచ్చితంగా జైల్లో పెట్టకూడదు. ఒక నక్సలైట్ కానీ, తీవ్రవాది కానీ, ఏర్పాటువాది కానీ ఖచ్చితంగా వీళ్ళు ఎవరిని కూడా ఈ రేపిస్టులు కానీ ఎవరిని జైల్లో పెట్టకూడదు. జైల్లో పెట్టి ఏ రకంగా మేపుతారు వీళ్ళని? మీరు ఎందుకు మేపాలి? ఎక్కడిది సంపద, ఎక్కడ సొమ్ములు? ప్రజల సొమ్మే కదా. వీళ్ళు మేపాల్సిన పని ఏంటి? ఎందుకు మేపుతున్నారు? వీళ్ళని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసేయాలి. ఖచ్చితంగా వీళ్ళని ఇప్పుడు మీరు అరెస్ట్ చేసేటప్పుడు పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఈ తప్పు చేశారని నిర్ధారణ అయినప్పుడు మాత్రమే వాళ్ళు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి కొండల్లోకి ఎక్కడికో తీసుకెళ్ళిపోయి వీళ్ళ పరుగులు ఎత్తించి శుభ్రంగా ఎన్కౌంటర్ చేసేయాలి. లేదా నాలుగు కోడల రోడ్లలో ఉరి తీసేయాలి. అప్పుడు కానీ ఈ సమాజంలో ఇలాంటి వెధవలు అనేవాళ్ళు లేకుండా పోతారు తప్ప ఈనాడు ఈ సమాజంలో ఇలాంటివన్నీ కూడా చూసినట్లయితే కనుక ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదండి. అక్కడ ఎక్కడ కర్ణాటకలో ఈ కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్టులు, వీళ్ళు దరిద్రం ఈ దేశానికి ఎంత దరిద్రం అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసేటువంటి కాంగ్రెస్ వాళ్ళ యొక్క పరిపాలనలో గూండాలు, రౌడీలు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు వీళ్ళందరినీ పెంచి పోషించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే. వీళ్ళని పెంచి పోషించి ఈ రకంగా కాలర్లు ఎగరేసుకుంటూ తిరగటం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం, అమాయకులపై అమాయకులు బలైపోవటం అనేది ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఈనాడు గత 15 సంవత్సరాలుగా చూసినట్లయితే కనుక, గత 10 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా చూసినట్లయితే కనుక ఇలాంటి వాళ్ళకి ఎక్కడికక్కడ చెక్కు పడుతూ వస్తుంది. ఇది ఎక్కడ పడుతూ వస్తుంది? భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న చోట ఇలాంటి జరిగినటువంటి వాడు వెంటనే ఒకటి చేసాడా పైకి పోతాడు. అంతే. కాబట్టి ఈ రకమైనటువంటిది ఇక్కడే చేస్తున్నారు తప్ప ఈ దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేసేవాళ్ళని, రేపిస్టుల్ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో వాళ్ళని పైకి పంపించడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ పశ్చిమ బెంగాల్ వచ్చేటప్పటికి మమతా బేగం వీళ్ళందరూ కూడా ఈ కమ్యూనిస్టులు పరిపాలించే కాడ ఇవన్నీ కూడా అలాగే సాగుతూనే ఉన్నాయి. ఈ గందరగోళం అంతా ఈనాడు తెలంగాణలో కూడా ఉంది. అంతే కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ఈ దేశానికి పట్టినటువంటి పరమ ఒక దరిద్రం ఏదైనా ఉంది అంటే కమ్యూనిస్ట్ వాళ్ళు ఎలాగ అయిపోయారు, ఆ దరిద్రులు ఈ దేశానికి ఈ దేశాన్ని ఎంత భ్రష్టు పట్టించాలో అంతా వాళ్ళ విధానాలు ఈ కాంగ్రెస్ వీళ్ళిద్దరూ కలిసి ఒకరినొకరు పలకీలు మోసుకుంటూ వీళ్ళు చేసినటువంటి దౌర్భాగ్య రాజకీయాలు చెల్లిపోయింది. కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళ పని అయిపోయింది. ఇకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా రేపు రాబోయేటువంటి మళ్ళా జరగబోయేటువంటి రేపు రాబోయేటువంటి టైము ఏదైతే ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మళ్ళా కనుమరుగైపోతారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంతే కాబట్టి తోటి భారతీయులందరినీ నేను ఆలోచించమంటున్నాను అంటే ఈ టైపు చేసినటువంటి వాళ్ళని ఖచ్చితంగా మీరు పోలీసులకు అప్పచెప్పటాలో కేసులు పెట్టడాలు కాదు, ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళని తగలబెట్టేయాలి, వాళ్ళని కాళ్ళు చేతులు కట్టి మంటలు వేసేయాలి. ఈ కార్యక్రమం మీరు తీసుకోండి. ఏంటి చట్టాన్ని చేతిలో తీసుకోవటం ఏంటి? ఏంటి చట్టం మనకు చేసేది? తీసుకెళ్ళాలని మేపుతుంది. మనం కేసు పెడితే మనకు ఆ న్యాయం జరుగుతుందా? ఈ రోజు నాడు ఊరేగింపుకి వెళ్ళవలసిన పని ఏంటి? దీనికి ఏమి చెప్తుంది న్యాయస్థానాలు? దీనికి ఏం చెప్తారు ఈ పోలీసు వాళ్ళు? దీనికి ఏం చెప్తారు గవర్నమెంట్?
ఊరేగింపుకి వెళ్తాడా? ర్యాలీ కింద వెళ్తారా? ఏంటి, ఏం చేస్తున్నారు? ఏంటి వ్యవస్థల్లో ఈ రకంగా రాజ్యాంగంలో రాసి ఉందా? గతంలో చూసినట్లయితే కనుక ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో కూడా ఆడెవడో సుబ్రహ్మణ్యం ఎవడో ఆడ రకంగా మర్డర్ చేసితే ఆడి జైలుకి వెళ్తే ఆడి తిరిగి మామూలుగా ఇంటికి వచ్చేటప్పటికి వాడిని ఊరేగింపుగా తీసుకొచ్చారు. అలాగే వాడు పుట్టినరోజు వస్తే ఇక్కడ సీఎల్ దగ్గర నుంచి ఎస్పీల దాకా అందరూ వెళ్ళి ఆడికి పసుపు గుచ్చు ఇచ్చి ఆడికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినటువంటి సంఘటనలు ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూసాం. ఇప్పుడు కాదు, గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని జరగాలి అన్ని జరిగింది. కానీ ఈ వీడియో సరిపోదు, నేను తర్వాత దానివల్ల ఇంకొక వీడియోలో నేను తెలియజేస్తాను. అంతే కాబట్టి ఏదైతే ఇది ఉందో వీళ్ళపైన ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దళాలతో ఇటువంటి వాళ్ళని ఏర్పారేయాలి. ఎక్కడ కూడా కనీసం ఈ కాంగ్రెస్ అనేది ఎక్కడ కూడా ఉండకూడదు. ఈ కాంగ్రెస్ రూపురేఖలు లేకుండా పోయినప్పుడు మాత్రమే యావత్ దేశము కూడా ఈ పరిస్థితుల నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. యావత్ దేశంలోని ఇలాంటి వాళ్ళందరినీ కూడా పైకి పంపడం, శుభ్రంగా వీళ్ళకి మర్యాదపూర్వకంగా వీళ్ళని పైకి పంపడం అనేది జరుగుద్ది. అంతే కాబట్టి ఆ రకంగా ప్రజలు ఖచ్చితంగా ఈ యొక్క కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్లు కానీ ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళని మామూలుగా చెప్పించు కొట్టండి. ఇప్పుడు ఏదైతే రేపులు చేసే వాళ్ళు ఉన్నారో ఎక్కడన్నా దొరికితే చుట్టుపక్కల వాళ్ళందరూ ఈవేళ మీ అమ్మాయికి జరుగుతుంది, రేపు పొద్దున ఇంకొకరి అమ్మాయికి జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా మీరు చుట్టుముట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి ఆ ఇంట్లో పెట్టేసి శుభ్రంగా పెట్రోల్ పోసి తగలబెట్టేయండి. ఇది ప్రజలలో మార్పు రావాలి. ఈ రకమైనటువంటి కార్యక్రమం ప్రజలు చేయకపోతే కోర్టులు ఏ రకమైన న్యాయాలు చెయ్యవు. సంవత్సరాల తరబడి 30-40 సంవత్సరాలు కూడా కేసులు ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు ఖచ్చితంగా ప్రజల సొమ్ముని అనుభవిస్తూ భోగభాగ్యాలను అనుభవిస్తూ ఖచ్చితంగా ఇక్కడ సామాన్యుడికి న్యాయం జరగకుండా డబ్బున్న వాడికి న్యాయం జరుగుతుంది, డబ్బు లేని వాడికి న్యాయం జరగట్లేదనేది ఇది పచ్చి నిజం. అంతే కాబట్టి దయచేసి ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. కేంద్ర ప్రభుత్వం కఠినమైన చట్టాలు చేయాలి. ఖచ్చితంగా వీళ్ళకి బెయిల్ ఇచ్చే విధానమే ఉండకూడదు. బెయిల్ ఇవ్వక ఏదైతే అరెస్ట్ చేస్తారో అరెస్ట్ చేసేటప్పుడే వాడు అవునా కాదా, వాడి ముద్దాయి అవునా కాదా, వాడు నేరం చేశాడా లేదా, అవన్నీ కూడా విచారణ జరిగిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేసి తీసుకెళ్ళి లోపలేసేసి వాడికి అన్ని శిక్ష చేయాలి, అన్ని మేపటం ఏంటి? అందు కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఈ రోజుని ఈ సంఘటన చూసిన తర్వాత ప్రజలందరూ కూడా కర్ణాటకలో ఈ యొక్క సంఘటనని యావత్ దేశము కూడా గమనిస్తుంది. దీన్ని చూసి ప్రజలందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. కోర్టులు న్యాయమూర్తుల్ని కూడా ఇవెక్కడ తీర్పులు అని చెప్పేసి చాలా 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 ఎక్కువగా దీన్ని ఖచ్చితంగా ఈ తీర్పుల్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. ఇలాంటి తీర్పులు ఉండకూడదనేది ప్రజల భావన. ప్రజల యొక్క మనోభావాల్ని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రకారంగా చట్టాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. అది కాబట్టి అనేక మంది పిల్లలు రేపు చేయబడటం, అనేక మంది నష్టపోవటం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల నుంచి ఈ సమాజాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి, దీనికి తగిన రీతిలో చట్టాలు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను సాటి భారతీయుడిగా నేను కోరుతున్నాను. కాబట్టి మిత్రులారా, వీడియో 10 మందికి షేర్ చేయండి. ప్రజల్లో మార్పు రావాలి. ఖచ్చితంగా తల్లిదండ్రులు మీరు కన్న పిల్లల్ని సంస్కారవంతంగా తీర్చిదిద్దండి తప్ప ఇలాంటి చేస్తే మీ పిల్లల్ని మీరే శిక్షించాలి. అలాంటి పరిస్థితి సమాజంలో రావాలి. అది కాబట్టి దానికి సమాజం ఆలోచన చేస్తుందని, అందరిలో మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై భారత్, జై హింద్.